హలో ఫ్రెండ్స్, krishnastami వస్తుంది కదా. కృష్ణాష్టమికి చాలా రకాల ప్రసాదాలు చేసుకుంటారు కదా. ముఖ్యంగా కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టము. మనము చిన్నప్పటి నుంచి స్టోరీ చదువుకుంటూనే ఉంటాం కదా. కుచేలుడు గుప్పెడు అటుకులు తెచ్చి కృష్ణుడికి ఇస్తే కృష్ణుడు ఎన్నో వరాలు ఇస్తాడు. అలా మనం అటుకులతోటి ఈరోజు ప్రసాదాలు చేసుకుందాము. ఫస్ట్ నేను అటుకుల పాయసం చేశాను. దానికి కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని అందులో కాజు కిస్మిస్ వేసుకొని అది వేగినాక అటుకులు వేసుకోవాలి. అటుకుల్ని కూడా నెయ్యిలో కొంచెం సేపు వేయించుకోవాలి. వేయించుకొని దానికి సరిపడా పాలు పోసుకొని ఉడికించుకోవాలి. పాలల్లో అటుకులు కొంచెం స్లోగా ఉడుకుతాయి, ఎందుకంటే ఇది థిక్గా ఉంటాయి కదా, థిక్ పోహా ఇది. పల్చటి మిషన్ అటుకులు అయితే అది గుజ్జు గుజ్జు అవుతుంది, బాగుండదు. ఈ అటుకులు తీసుకోండి. ఇది కొంచెం సేపు ఉడికితే సాఫ్ట్ అయిపోతుంది. తర్వాత ఇందులో షుగర్ వేసుకున్నాను. మీరు షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది ఇలాచీ పౌడర్ వేసుకుంటే. ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవటమే. కలుపుకొని కొంచెం సేపు దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇలాచీ పౌడర్ వేసాను. తర్వాత కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవటమే. తప్పకుండా కృష్ణుడికి ప్రసాదం చెయ్యండి. సాయంత్రము ఇలా రకరకాల ప్రసాదాలు చేసి కృష్ణుడి దగ్గర పూజ చేసి పిల్లలు ఎవరైనా ఉంటే పిలిచి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఫీ ఫీల్ అవుతారు. చాలా బాగుంటుంది. అలా krishnastami చేసుకుంటే మన ఇల్లంతా సందడిగా పిల్లలందరూ వచ్చి వాళ్ళ చేతుల నిండా ఈ ప్రసాదాలు పెట్టాలి. చాలా బాగుంటాయి. లడ్డూలు, జంతికలు, చక్రాలు, కజ్జికాయలు అలా ఎన్నో రకాలు చేస్తారనమాట కృష్ణాష్టమికి. వీలుంటే అలా చేయండి, లేకపోతే ఏదో ఒకటి చేసి పెట్టి దండం పెట్టుకుంటే చాలు. చూడండి, అటుకుల పాయసం అయిపోయింది మనకి. నేను దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకుంటాను. తర్వాత కళాయిలో మనము కొంచెము నెయ్యి వేసుకొని, ఇది అటుకుల లడ్డూలు బెల్లంతో చేసుకుంటాము. కొంచెము ఆయిల్, ఆయిల్ కాదు నెయ్యి వేసుకోవాలి కంపల్సరీగా. నెయ్యి వేసుకొని అటుకుల్ని అందులో వేయించుకోవాలి. వేయించుకుంటే మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అటుకుల్ని కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది మనకి, అంతవరకు వేయించుకోవాలి.
తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే కూడా షేర్ చేయొచ్చు ఇవన్నీ మనము. అవి వేగిపోయినాయి. వేగిపోతే నేను వాటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. అవి కొంచెం చల్లారినాక మనము మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని అది పౌడర్ అయినాక తర్వాత మనము అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని జస్ట్ ఒక్కసారి మనము మిక్సీ చేసుకుంటే చాలు, అదంతా చక్కగా ముద్దలాగా అయిపోతుంది. దాన్ని తీసి లడ్డూలుగా కట్టేసుకోవటమే. లడ్డూలు సైజు మన ఇష్టము, చిన్నవైనా పెద్దవైనా కట్టుకోవచ్చు. అంటే చాలా ప్రసాదాలు చేస్తాం కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగానే చేసుకుంటాము కృష్ణాష్టమికి. ఒకవేళ ఒకటి రెండే చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ చేసుకోవచ్చు. చాలా రకాలు చేస్తారు కొందరు, ఇరవై, ముప్పై, ఇరవై ఒకటి, పదహారు అలా చాలా చేస్తారు కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగా చేసుకుంటారనమాట. వీటిని లడ్డూలుగా కట్టుకోవటమే. కావాలంటే ఒక్క చుక్క నెయ్యి వేసుకోవచ్చు, కానీ అవసరమే ఉండదు. బెల్లం వేసేసరికి అది ముద్దలాగా అయిపోతుంది మనకి. వీటిని చిన్న చిన్న లడ్డూలుగా కట్టుకోవచ్చు. ఇది అయిపోయింది కదా. తర్వాత మనము కళాయి పెట్టుకొని కొంచెము ఆయిల్, దీనికి నెయ్యి అవసరం లేదు, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో కొన్ని పల్లీలు వేసుకోవాలి. సిమ్లో పల్లీలను వేయించుకోవాలి. అది బాగా వేగినాక శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అటుకులన్నీ జస్ట్ వన్ టూ సెకండ్సే వాటర్లో కడగాలి. చాలాసేపు వాటర్లో ఉంచితే మెత్తగా అయిపోతాయి. జస్ట్ గబా గబా గబుక్కుని అంటారు కదా, అలా కడిగి ఈ ఆయిల్లో వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసి స్టవ్ బంద్ చేసి కొంచెం మన పులుపుకి తగ్గట్టు కొంచెం నిమ్మకాయ వేసుకొని కలుపుకోవటమే, చక్కగా అటుకుల పులిహార అయిపోతుంది ఇది మనకి. అలా మనకి మూడు ప్రసాదాలు, అటుకుల పాయసము, అటుకుల లడ్డూలు, పులిహార అయిపోయింది. తర్వాత మనకి ఇంట్లో మీగడ, వెన్న అది ఉంటే పెట్టొచ్చు, పాలు పెట్టొచ్చు. జిలేబీ మాత్రం ఇది బయటిదండి, ఇంట్లో చేయలేదు. ఇంట్లో వెన్న మీగడ ఉంటుంది కాబట్టి నేను అది పెట్టాను. పాలు కూడా పెట్టుకోవచ్చు, పెరుగు కూడా పెట్టుకోవచ్చు, పెరుగన్నం పెట్టుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. కృష్ణుడికి చిన్నపిల్లలకి ఏవేవి ఇష్టమో అవన్నీ జంతికలు, చక్రాలు, కజ్జికాయలు, లడ్డూలు అలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. తప్పకుండా krishnashtami సెలబ్రేట్ చేసుకోండి.